పరిపాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన ప్రస్తాద దీని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకా చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవేం కాదు జనా మూడు ఏళ్ళకి సుప్రభాత దర్శనానికి వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాన్ని చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతి కలుగుతుంది ఇది ఎన్నో ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు చచ్చిపోయి పవిత్రమైన భావంతో పోవాలి ఒకే స్లోగు ఉండాలి ఏడు ఏడుకొండల వాడే వెంకటమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశ వేరే స్లోగునే ఉండకూడదు వేరే వ్యక్తినికూడదు ఆ ధైర్యంతో మొత్తం పరిశ్రమలు చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీడీపీని Įdėkite į diskusiją.